హాయ్, ఇక్కడ చూసారు కదా జొన్న అనమాట ఇదైతే. సరే, దివాళీ కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. దివాళీ రోజు కట్ చేసేసి ఇక్కడ బర్డ్స్ వస్తాయన్నమాట, చిన్న చిన్న బర్డ్స్, వాటికి పెట్టాలనేసి కట్ చేద్దాం. జొన్న పంట అనమాట, మన ఇంట్లో పండిన జొన్న పంట అనమాట. సరే, పక్షులకి పెడదామని చెప్పి దివాళీ రోజే తీయాలి అని నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నాను. ఇక్కడైతే మనము ఇటు సైడు దీన్ని కట్టేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక కమ్మి అయితే ఉందన్నమాట. అంటే ఇక్కడ ఒక ఐరన్ రాడ్ లాగా బట్టలు ఆరేసుకుంటాం కదా అది. సరే, ఇక్కడైతే నేను కట్టేస్తున్నాను. ఇక్కడ ఎలాగో తాడుంది. ఇక్కడికి ఈ వాల్ మీదకి వచ్చి పక్షులు వచ్చి కూర్చుంటాయి అన్నమాట. వాటికి ఫీడ్ చేసినట్టు అవుతుంది కదా. ఇది టై చేద్దాం. చూస్తున్నారు కదా, అక్కడైతే టై చేశాను. క్లోజ్లో చూపిస్తా చూడండి. మన కుండీలో కాసిన పంట అన్నమాట, జొన్న పంట. సరే, ఇక్కడికి ఈ వాల్ మీదకైతే కొన్ని చిన్న చిన్న బర్డ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడైతే నేను ఇలా టై చేసేసాను అనమాట, ఇలా కట్టేశాను. బాగుంది కదా. పక్షులు, చిన్న చిన్న పక్షులు వస్తాయి, అవి తింటాయి అన్నమాట. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ దివాళీ.